కోల్పోయాడు అని చెప్పి మాకు అనిపిస్తా ఉంది. బ్యాలెన్స్ తప్పిపోయాడు ఆయన. కేవలం 40 రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన వికసిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్ తీసుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ మా ఎన్డీఏ కూటమిపై అసత్య ఆరోపణలు, హత్య రాజకీయాలు అంటారు, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదంటారు. ఏంది జగన్మోహన్ రెడ్డి, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఏ రోజైనా సరే గాల్లో తిరగకుండా నేల మీద ఎప్పుడన్నా నడిచావా? కలియుగ ప్రత్యక్ష దైవం, మనందరికీ ఆరాధ్య దైవం అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక 100 రోజులు మా ఎన్డీఏ కూటమి పూర్తయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మా విజయాన్ని ఎన్డీఏ సభ్యులకి వివరిస్తూ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు చెప్తూ గత ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందింది, సాక్షాత్తు దేవాలయాలు కూడా వదలలేదని చెప్పి వారు నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని చెప్పారు. దాంట్లో తప్పేముంది చెప్పండి? నెయ్యి సరఫరాలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాన్ని వారు ప్రజల ముందు పెట్టారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 5 కోట్ల ఆంధ్రులకి కస్టోడియన్గా, ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి చెప్పే అధికారం, హక్కు ఉంది. దాన్ని కూడా భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. మొన్ననే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దీని మీద డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక 5-man కమిటీని వేయడం జరిగింది. Food Safety Standards Authority of India ఆధ్వర్యంలో ఒకరు, సెంట్రల్ సిబిఐ మానిటరింగ్ చేసే డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు పోలీస్ అధికారులతో, రాష్ట్రం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులతో 5 మంది ప్రత్యేక బృందం దీని మీద టీటీడీలో జరిగినటువంటి ఈ దీని మీద విచారణ చేపట్టబోతా ఉంది. హిందువులకి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఏదైనా మెక్కాకు పోయో లేకపోతే వాటికన్ పోయో ఇలాంటి చేస్త చేయగలుగుతారు మీరు? మక్కిలు ఎరగొట్టేస్తారు, మక్కిలు ఎరగొట్టేస్తారు. మా దేవాలయాలన్నా హిందూ సాంప్రదాయాలన్నా అంత అవహేళన మీకు, ఇది మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ తరఫున నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా, భవిష్యత్తులో ఎవరు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తే కొండ కూడా కిందకి దిగనివ్వము. ఎందుకంటే మాకు ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. అలిపిరి దాటి భారతీయ జనతా పార్టీ ఎటువంటి ఆందోళన చేయదు మిత్రులారా. ఎందుకంటే ఏడుకొండల స్వామివారి పరిధిలో ఉంటుంది, అలిపిరి దాటినాక మా పరిధిలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలిపిరి దాటినాక చేస్తే చూస్తాం, చూసిన తర్వాత దిగినాక మా దెబ్బలు ఎలా ఉంటుందో రుచి చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ మిత్రులారా, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎన్డీఏ.
అవినీతికి వైసీపీ, అభివృద్ధికి ఎన్డీఏ అని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. ప్రజలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆశీర్వదించారు. ఏ విధంగా చెప్పారు, దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద దాదాపు వడ్డీ చెల్లిస్తున్నాం. మిత్రులారా, దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నామంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానా ఏ విధంగా ఉందో మనందరం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాబో రోజుల్లో ఎన్నికలైనాక చెప్పాడు, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, అయిపోతుంది, మళ్ళీ మనమే వస్తాం. జీవితాంతం మీరు కళ్ళు మూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, జీవితాంతం మీరు కళ్ళు మూసుకునే ఉండాలి. కేవలం 660 కోట్లు మాత్రమే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది గత ప్రభుత్వంలో. మద్యం దీంట్లో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు, సారీ, 1,00,000 కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్స్, 600 కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది మిత్రులారా. అంటే బజ్జీ కొట్టు దగ్గర పోయినా, బోండా కొట్టుకు పోయినా, కొబ్బరికాయ అమ్మేవాడి దగ్గర పోయినా, పూలు అమ్మేవాడి దగ్గర పోయినా, పాలు అమ్మేవాడి దగ్గర పోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే, జగన్మోహన్ రెడ్డి ట్రాన్సాక్షన్స్ మాత్రం అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్సే. ప్రజల ధనాన్ని, ప్రజల సొమ్ముని ఈసారి మీరు కానీ ప్రజల్లోకి వస్తే మిమ్మల్ని తరుముకునే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి మా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.